హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా వేదికా సిల్క్ సారీస్ అండి. ఈ సారీస్లో బోలెడ్ అన్ని కలర్స్ అయితే తీసుకొచ్చేసాను. ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఎప్పుడు అంటారు కదా కలర్స్ తీసుకురారు, సింగిల్ కలర్ తెస్తారు అని చెప్పి బోలెడ్ అన్ని కలర్స్ తెచ్చాను. బట్ నా ఫేవరెట్ కలర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఈ సారీస్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉండాలి. ఓపెనింగ్ వీడియో లేదు అంటే, ఓపెనింగ్ వీడియో లేదంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. మాకు తీయని కుదరలేదు, పాసిబుల్ అవ్వలేదు, తొందరలో తీసేసాం, ఇలా ఏం చెప్పినా ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం రిటర్న్ ఉండదు. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీరు తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు. శారీస్, జ్యువెలరీ ఫుల్ స్టాక్ వస్తున్నాయి. ఫెస్టివల్ కలెక్షన్ అయితే మీరు కావాలి అంటే ఏవి కావాలి అన్నా వచ్చి తీసుకెళ్ళచ్చు. అండ్ విత్ స్టిచ్చింగ్తో కావాలి అన్నా మేము చేసి ఇచ్చేస్తాం అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళొచ్చు. అండ్ చెప్పాం కదా ఆల్రెడీ మేము సండే కూడా షాప్ ఉంటుంది అని చెప్పి ఒకసారి చూడొచ్చు. ఈరోజు డేట్, టైం అండ్ డేట్ ఇదండి. సండే కూడా షాప్ ఉంటుంది, ఎప్పట్లాగే వర్క్ జరుగుతుంది. సో ఎవరు రావాలి అన్నా సండే కూడా రావచ్చు. ఓన్లీ అండ్ పొంగల్ వరకు మాత్రమే. పొంగల్ తర్వాత మాత్రం సండేస్ అండ్ ఫెస్టివల్ ఎప్పుడు కూడా ఆన్సర్ ఉండదు, షాప్ కూడా క్లోజ్ ఉంటుంది. ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా సేమ్ నెక్ సెట్, బా ఎంత బాగుందో కదా, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. డైమండ్ రెప్లికాలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Simple and elegant. And ఇంకా రింగ్స్ చూడొచ్చు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా రింగ్స్ ఎన్ని ఉన్నాయో. నాకైతే నేను లాస్ట్ పెట్టేసుకుంటాను. హెల్దీ నెక్ ఉన్నా సరే ఈ రింగ్స్ చాలా ఉన్నాయి కాబట్టి బాగా యూజ్ అవుతుంది. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా సూపర్ సూపర్ హైలైట్ అండి. మంచిగా సంక్రాంతి ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను. ఎక్సలెంట్గా ఉంది కదా, ఎంత బాగుందో కదా నెక్ సెట్ అయితే. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కానీ నెక్ సెట్ కానీ super super highlight. And back side వచ్చేసి చైన్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి. ఇంకా మనకి గోల్డ్కి అసలు ఎక్కడా కూడా మనకు తగ్గదు తెలుసు కదా. అన్నీ కూడా డిజైన్ పర్ఫెక్ట్గా చేపిస్తాను. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎట్లాగో పొంగల్ వస్తుంది కదా, లేట్ చేయటము అండ్ కొంచెం ఆగి టైం పెట్టి తీసుకోవడం అలా చేయట్లేదు. ఈ శారీస్ కూడా జ్యువెలరీ కూడా ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాం. ఆర్డర్ ఇచ్చారా మీరు, ఇంకా ప్యాకింగ్ టైం మాత్రమే పడుతుంది. ప్యాక్ చేయడం, పంపించడం, లేట్ చేయడం అంతా ఏముండదు. పొంగల్ కల్లా మీకు రీచ్ అవ్వాలి, మళ్ళీ మీరు బ్లౌజెస్ డిజైన్ చేయించుకోవాలి, జ్యువెలరీ అయినా మీకు పొంగల్కి కావాలి కదా. సో అందుకని ఇమ్మీడియట్ డిస్పాచ్ అనమాట. ఇమ్మీడియట్గా వచ్చింది ఆర్డర్, ప్యాక్ చేసామా పంపించామా, ఇంతే ఉంటుందన్నమాట. అండ్ హెయిర్ యాక్సెసరీస్ అండి, 2 కలర్స్లో తెచ్చాను. జడలకి చాలా బాగుంటాయి. నేనేంటంటే జస్ట్ పెట్టి చూపిద్దామని మా విద్య అని పిలిస్తే రావడానికి ఎంతసేపు చేసిందో. పేరు చూపించట్లేదు కదా, నీకేమి పేరు చెప్తే. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో.
ఇలా చూడండి ఎంత బాగుందో. ఇది రూబీ అండ్ ఇంకొకటి వచ్చేసి పైన పెట్టన, ఇలా పెడితే బాగోలేదులేండి. ఇది వచ్చేసి ఎమరాలు, ఇది వచ్చేసి ఇలా ఎమరాలు. ఎమరాలు కావాలంటే ఎమరాలు, రూబీ కావాలంటే రూబీ. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చూడండి ఇక్కడ పెట్టుకున్న ఎంత బాగుంది. ఇది వచ్చేసి ఎమరాల, ఇది వచ్చేసి రూబీ. చాలా బాగుంది కదా. సింపుల్గా మనకు ఫెస్టివల్ టైంలో కానీ ఏదైనా మ్యారేజెస్కి వెళ్తున్నా ఇలా ఒక్కటి పెట్టుకొని వెళ్ళినా చాలండి, చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళు. అయ్యయ్యో చిన్నగా పరిగెట్టు. ఇలా చూడొచ్చు డిజైన్ ఎంత బాగుందని. ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్లో వస్తుంది ఇవి కూడాను, చాలా బాగున్నాయి. ఇలా వచ్చేస్తాయి అన్నమాట రెండు కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి హుక్ లాగా ఇలా మనం పిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఈవెన్ శారీ కూడా పిన్లా యూస్ చేసుకోవచ్చు అండి. శారీ పిన్గా కూడా యూజ్ అవుతుంది. కాకపోతే ఇంత కాస్ట్లీ శారీ పిన్ అంటారేమో, కాస్ట్ ఏం కాదండి, నార్మల్ కాస్ట్. హ్యాపీగా శారీ పిన్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇలాగ సైడ్ కూడా, సైడ్కి ఇలా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సైడ్ పిన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ వైట్ శారీలో ఇది కనిపించట్లేదు కానీ సైడ్ పిన్గా కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా సైడ్ పిన్ పెట్టుకోవచ్చు అండ్ శారీ పిన్గా కూడా పెట్టుకోవచ్చు. మనకి చాయిస్, మనకి ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీతో ఉందో, చాలా బాగున్నాయి. Micro plated premium quality. Back side ఇలా వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ అయితే. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఫస్ట్ అయితే నేను వేసుకున్న సేమ్ శారీనే చూపిస్తున్నాను. నా ఫేవరెట్ కలరే చూపిస్తున్నాను. బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయండి, ఎప్పుడు ఇదే కలర్ అనొద్దు, ఇవన్నీ కూడా కలర్సే. బట్ నా ఫేవరెట్ ఎక్సలెంట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది కాబట్టి నాకు ఇది బాగా నచ్చింది. సో అందుకని ఈ కలరే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా లైట్ వెయిట్ ఉందండి. వేదిక సిల్క్ శారీస్ అన్నారు కానీ వీటిని నేనైతే పేపర్ సిల్క్ అని చెప్తానండి, ఎందుకంటే పేపర్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి, చాలా చాలా బాగుంది. అలాని పేపర్ వెయిట్ ఉంది కదా, ఫుల్ ట్రాన్స్పరెంట్ ఉందేమో అనుకుంటారేమో, ట్రాన్స్పరెంట్ కూడా లేదు, చాలా మంచిగా ఉందన్నమాట. మంచిగా వైట్ కలరు, మంచి వైట్ కలర్కి ఇలా మొత్తం కామధేను డిజైన్తో వచ్చేసింది. చేయి పెట్టానా, ఏం ట్రాన్స్పరెంట్ ఉంది చూడండి, ట్రాన్స్పరెంట్ కూడా లేదు. ఇలా వస్తుంది మొత్తం కామధేను డిజైన్తో వచ్చేస్తుంది. సూపర్ హైలైట్గా పెన్ కలంకారీ టైప్లో. బార్డర్ వచ్చేసి మంచిగా ఇక్కత్ డిజైన్ అండి, కొంచెం డార్క్ పర్పుల్ లైట్ లావెండర్ తీసుకున్నారు. ఇలా వచ్చేసింది బార్డరు, చాలా మంచిగా ఉంది. హైలైట్ అంటే హైలైట్ వచ్చింది, చాలా హైలైట్ వచ్చింది. దీనికి ఇంకా ఏదైనా సింపుల్గా చిన్నది ఏదైనా చిన్న మగ్గం వర్క్లా మనకి సొంతగా వచ్చున్నా వేయించుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ అది ప్లాన్ చేద్దాం అనుకున్నాను, టైం టేకింగ్ అని చెప్పి ఇంకా ప్లాన్ చేయలేదు. ఇప్పుడున్న సీజన్లో చాలా మగ్గం వర్క్స్ ఆర్డర్స్ ఉన్నాయి నాకు, ముందు అవి చేసి పంపించాలి అని చెప్పి. ఇలా చూడొచ్చు సారీ ఎంత బాగుంది అనేది. పై వైపు మంచిగా లైట్ లావెండర్ షేడ్లో ఇలా వచ్చింది. సింగిల్ పిన్ పెట్టుకొని క్యారీ చేయగలిగితే సింగిల్ పిన్ కైనా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఎంత సైజ్ ఇచ్చారో చూడొచ్చు మీరు. ఇది మొత్తం బ్లౌజ్ పీసే, ఇదంతా బ్లౌజ్ పీసే, ఇంత పెద్దదిగా వచ్చింది బ్లౌజ్. హ్యాపీగా ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఎల్బో వద్దు అని చెప్పి ఇంతవరకు పెట్టుకొని ఈ బార్డర్ కూడా ఇట్లా వేసుకున్నాను. బార్డర్ తీసేసి ఇలా వచ్చేసింది, మంచిగా బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ వచ్చేసి, సారీ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. క్యూట్గా చిన్నదిగా వచ్చింది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. పర్పుల్ లావెండర్ వైట్ మిక్స్లో వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేసింది పళ్ళు వచ్చేసి. నార్మల్ వాష్ అండి, కలర్ పోతుందేమో ఇలాంటి డౌట్లు ఏం పెట్టుకోవద్దు. నార్మల్ వాష్, కలర్ వెళ్ళడం అలా ఏమీ ఉండదు. శారీ పన్నా కూడా చాలా బాగుంది, మంచి పన్నా ఇచ్చారు శారీ వచ్చేసి. అండ్ ఇలా చూడండి శారీ వచ్చేసి లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అన్నా చేసేసుకోవచ్చు. మెయిన్ అండి బార్డర్ చూడండి ఎంత బాగుంది. బార్డర్ చూసే ముందు మనం ఫిదా అయిపోతాం, అంత బాగుంది బార్డర్ అయితే, ఎక్సలెంట్ అనమాట. మంచి ఇక్కత్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. మంచి లైట్ వెయిట్, ఈజీ క్యారింగ్, మంచి క్లాసీగా ఉంటుంది. పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి, కాలేజ్ స్టూడెంట్స్కి ఎవరికైనా సరే చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ వన్ శారీ వచ్చేసి my favourite sari, super hit collection అని చెప్పాలి ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్లోనే ఇది ఆరెంజ్, దాంట్లో కొంచెం లైట్ ఆరెంజ్ మిక్స్లో వస్తుంది. ఇలా వస్తుంది, white and orange colour combination అని చెప్పాలి. శారీ మొత్తం same as it is white కలర్లో వచ్చి మొత్తం కామధేను డిజైన్ అయితే వస్తుంది. ఇలా వచ్చేస్తుంది డిజైన్. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పేపర్ ఉంది శారీలో, అందుకని గలగల అంటుంది. బార్డర్ అయితే ఇలా వస్తుంది. మంచిగా లైట్ కలర్ ఉంది, ఇంకొంచెం డార్క్ ఉంది వీడియోలో కంటే లిటిల్ బిట్, చాలా లిటిల్ బిట్. అది ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ బాగా డార్క్ కూడా పడుతుంది లేండి. యాక్చువల్గా అది మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఉంటుంది. మెయిన్ తీసేటప్పుడు ఏదైనా కొంచెం డిఫరెన్స్ వచ్చింది నేను చెప్పేస్తాను. ఇప్పుడు నేను చూశాను, ఇది కొంచెం లైట్ వస్తుంది ఆరెంజ్ కలర్, నేను చెప్తున్నాను కదా లైట్గా పడుతుంది, కానీ మీ ఫోన్లో కొంచెం డార్క్గానే పడచ్చు, చెప్పలేను. అది ఇలా వస్తుంది అనమాట. పై వైపు బార్డర్ వచ్చేసి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చున్నా, లైట్ ఆరెంజ్ కలరు. చాలా మంచి కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అని చెప్పాలి కలర్ కాంబినేషన్ అయితే. అండ్ శారీ ఓవరాల్గా లుక్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి లుక్ వైజ్. ఈ బార్డర్ వల్లే శారీకి మొత్తం హైలైట్ అయింది అని చెప్పాలి. అండ్ దాంతో పాటుగా ఈ డిజైన్ అండి, ఈ కామధేను డిజైన్ ఎంత నీట్గా ఉందో కదా, ఫినిషింగ్ కానీ చేయటం కానీ అంతా కూడా. శారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు, ఇలా వస్తుంది శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి. శారీ అయితే నార్మల్ వాష్, ఇంకా కలర్ వెళ్ళడం అలా ఏమీ లేదు. లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అన్న చేసేసుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి బడ్జెట్లో మంచి శారీస్ కదా. మీరు శారీగా పిల్లలకి లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్స్గా కానీ ఇలా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో ఇస్తున్నాను శారీస్ అయితే. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కలెక్షన్ అండి, మంచి సేల్లో వచ్చేసింది మనకు వచ్చేసి శారీస్ అయితే. సో అందుకని నేను కూడా మీకు సేల్లో ఇవ్వగలుగుతున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి ఎల్లోలో డార్క్ ఎల్లో ఇక్కడ బార్డర్లో వచ్చిందేమో, ఇది వచ్చేసి మంచిగా ఎల్లో కలర్ అన్నమాట. ఇలా చూడొచ్చు సారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. మీకు బాగా ఏ కలర్ నచ్చిందో కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. శారీ అయితే చాలా బాగున్నాయి. అండ్ పై వైపు బార్డర్ వచ్చేసి మంచిగా ఇలా ఎల్లో కలర్లో ఇలా వచ్చేసింది డిజైన్ వచ్చేసి. శారీ మొత్తం సేమ్ అండి, కామధేను డిజైన్లో వచ్చింది. అండ్ కింద వైపు బార్డర్ ఇదన్నమాట. ఈ బార్డర్ వల్లే శారీకి లుక్ వచ్చింది, ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మంచిగా ఇలా ఎల్లో కలర్ థీమ్లో ఇచ్చేస్తున్నారు. అండ్ పళ్ళు కూడా మనకి సేమ్, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. గ్రాండ్ లుక్ ఉందన్నమాట మొత్తం శారీ ఓవరాల్ గా మంచిగా ఎల్లో థీమ్ లో. ఈ బార్డర్ హైలైట్నెస్ అయితే సూపర్ హైలైట్ అండి. బార్డర్ వచ్చేసి ఎంత హైలైట్ గా ఉందో బార్డర్, ఇంకా మీకు అంత నీట్ గా రావట్లేదు కానీ వీడియోలో రియల్ గా చాలా చాలా బాగున్నాయి. ఇలా చూడొచ్చు శారీ వచ్చేసి చాలా హైలైట్ కదా, మంచిగా లైట్ వెయిట్ శారీ వచ్చేసి మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీ చూడడానికి కూడా. మనం సింగిల్ పెన్ పెట్టుకున్న చాలా బాగుంది లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ వైట్ అండ్ పింక్లో రెడ్డిష్ పింక్ అని చెప్పొచ్చు, ఇలా వచ్చేస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. శారీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, మంచిగా లైట్ వెయిట్లో సూపర్ హైలైట్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అన్న సూపర్ అనమాట. ఇంకా దగ్గరకు వస్తే ఇంకా లైట్గా వస్తుంది కలర్ వచ్చేసి మంచిగా వైట్. నాకు తెలిసి అయితే ఇంతకంటే వైట్ ఉండదు, అంత మంచి వైట్ కలర్లో వచ్చింది శారీ వచ్చేసి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడిష్ పింక్లో ఇలా బ్లౌజ్ పీస్ ఇచ్చేస్తున్నారు, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బార్డర్ కానీ శారీ కానీ సూపర్ అండి, హైలైట్ డిజైన్ అంతా కూడా. సింగిల్ పిన్లో కూడా మనకి ఏంటంటే అసలు ట్రాన్స్పరెంట్ అనేదే లేదు, లైట్ వెయిట్ ఉంది, మంచిగా ట్రాన్స్పరెంట్ అస్సలు లేదు. సింగిల్ పిన్ క్యారీ చేయొచ్చు. ప్లీట్స్ కూడా ఎంత బాగా నిలబడుతున్నాయి, మనం ఎలా చెప్తే అలా వింటుంది శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ శారీ ప్లీట్స్ చూడొచ్చు, 1 2 3 4 5 6 7, 7 ప్లీట్స్ వస్తున్నాయి. నేను ఎంత వెయిట్ ఉన్నాను అండ్ నా హైట్ అయితే 5'3", మీకు అర్థమవుతుంది కదా. సో నాకైతే 7 ప్లీట్స్ వస్తున్నాయి అన్నమాట. శారీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా బాగుంది. ఈ బార్డరే మెయిన్ మెయిన్ హైలైట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి white and parrot green and dark green, bottle green అంటాం కదా అదే అనమాట. వైట్ ప్యారెట్ గ్రీన్ డార్క్ గ్రీన్లో వచ్చింది. బార్డర్ చూడొచ్చు, మంచిగా ఇక్కత డిజైన్ తోటి అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. అండ్ శారీ కానీ లుక్ వైజ్ చూడొచ్చు, ఎంత ప్రిటీ ఉంది, చాలా ప్రిటీ ఉంది. మంచిగా సేల్లో వచ్చాయి నాకైతే, సో అందుకనే నేను ఈ ప్రైస్కి మీకు ఇవ్వగలుగుతున్నాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. సేల్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్, లేదంటే మీకు ఇంకా హై ప్రైస్ పడేది. నాకు తక్కువకి వచ్చినప్పుడు మీకు నేను తక్కువకి ఇస్తే మీరు హ్యాపీ కదా, సో అందుకనే తక్కువ రేట్లో పెట్టేశాను అనమాట. ఇలా వచ్చేస్తుంది పళ్ళు మొత్తం ఎక్సలెంట్ అండి. పళ్ళు కూడా సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, చాలా బాగుంది. మనం ట్రావెలింగ్కి కానీ, టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి అలా వెళ్ళడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. సింపుల్గా డిగ్నిటీ లుక్తో హైలైట్గా కనిపిస్తాం అనమాట. చాలా డిగ్నిటీ లుక్ ఉంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్ అని చెప్పాలి. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే సూపర్ హైలైట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది blue and light blue, sky blue, బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్ అని చెప్పాలి. మంచి హైలైట్ శారీస్, ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ శారీస్గా ఎలా కావాలి అని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి వాళ్ళు కూడా ఈ శారీ అయితే మేము క్యారీ చేయలేము అనలేరు. అండ్ శారీ డ్రాపింగ్ కూడా చాలా ఈజీ అండి. విత్ ఇన్ 5 మినిట్స్లో మనం శారీ, 5 మినిట్స్ కూడా పనిలేదు, 2 మినిట్స్లో మనం శారీ డ్రాప్ చేసుకోవచ్చు. అంత బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. వైట్కి అసలు ఏ కలర్ కాంబినేషన్ మ్యాచ్ అయినా సూపర్ ఉంటుందిలేండి. ఫస్ట్ థింగ్ వైట్ అంటేనే అసలు ఇంకా వేరే లెవెల్. దానికి ఏ కలర్ వచ్చినా సరే అలా ఉండిపోతుంది. దానికి తగ్గట్లుగా ఈ ఇక్కత్ బార్డర్ ఇచ్చి దంచేశాడండి. ఇక్కత్ బార్డర్ కాకుండా వేరే ఏది వచ్చినా ఈ లుక్ రాదేమో, కానీ ఇక్కత్ బార్డర్ రావడం వల్ల లుక్ ప్రిటీ వచ్చిందనమాట. అండ్ దాంతో పాటుగా బ్లౌజ్ లైట్ బ్లూ ఇచ్చారు. అంటే మామూలుగా బ్లూ కాకుండా sky blue colour blouse ఇచ్చున్నారు. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. పళ్ళు ఇలా ఉందన్నమాట. శారీ అయితే మంచిగా హైలైట్ లుక్ ఉందండి. చాలా బాగుంది కదా. కలర్స్ అన్ని చూసారు కదా. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.